మీడియా మిత్రులకు స్వాగతం, నమస్కారం. ఈరోజు ప్రత్యేకమైనటువంటి రోజు. అందరికీ కూడా తెలంగాణ ప్రజలకు, హిందూ బంధువులందరికీ ముక్కోటి ఏకాదశి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దేవదేవుడి ఆశీస్సులు మన అందరి జీవితాల్లో, హిందూ బంధువులందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, వారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఇకపోతే రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు అందరూ వాడివేడిగా జరుగుతాయని చెప్పేసి భావించారు. కానీ ఆ వాడి వేడి సమస్యలపైన కాకుండా మాటల వరకే పరిమితం చేసి ఇవాళ తెలంగాణ సమాజంలో అయోమయ పరిస్థితిని క్రియేట్ చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా నిన్న బడ్జెట్ సమావేశాలకు సమాంతరంగా, రేపు అసెంబ్లీ సమావేశాలు, నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలకు సమాంతరంగా వీసీల యొక్క కాన్ఫరెన్స్ కూడా జరగడం, దాంట్లో ప్రత్యేకంగా వీసీలందరూ కూడా ముక్త కంఠంతో విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి అంశాలలో వాళ్ళ యొక్క నిరసనను వ్యక్తం చేయడం ఏదైతుందో తెలంగాణ చరిత్రలో ఇదొక ప్రత్యేకమైనటువంటి రోజుగా భావించాల్సి వస్తుంది. వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళ ప్రతిపాదనలు చూస్తే విద్యా వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో వాళ్ళ మాటల్లో మనకు స్పష్టంగా కనపడ్డది. ఒక అడుగు ముందుకేసి తెలంగాణ విద్యా వ్యవస్థ ప్రత్యేకంగా ఉన్నత విద్య అంపశయ్య పైన ఉన్నదని చెప్పేసి మనకు వాళ్ళ మాటల్లో స్పష్టంగా కనబడింది.
కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించి విద్యా వ్యవస్థను, హైయర్ ఎడ్యుకేషన్ని, యూనివర్సిటీ విద్యను నాశనం చేస్తే, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం హయ్యర్ ఎడ్యుకేషన్, యూనివర్సిటీ విద్యను సర్వనాశనం చేసింది అనే దానికి మనకు ప్రత్యేక నిదర్శనం మనకు కనపడతా ఉంది. నిన్న వాళ్ళు చెప్పినటువంటి విషయంలో కనీస సౌకర్యాల కల్పన కూడా, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకోవడానికి కూడా నిధులు లేనటువంటి పరిస్థితి యూనివర్సిటీల్లో దాపురించిందని చెప్పేసి, దయనీయంగా ఉంది మా పరిస్థితి అని చెప్పేసి వైస్ ఛాన్సలర్ చెప్పడం నిజంగా ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. తెలంగాణ విశ్వవిద్యాలయాలు పూర్తిగా నాణ్యతలో కావచ్చు, రీసెర్చ్లో కావచ్చు, రకరకాల అంశాలపైన ఇవాళ అట్టడుగు స్థాయికి పోవడానికి రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఖరి కారణం అని చెప్పేసి వైస్ ఛాన్సలర్స్ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది మేము భారతీయ జనతా పార్టీ లేకపోతే మరొక పార్టీ చేస్తున్నటువంటి రాజకీయ ఆరోపణ కాదు. స్వయాన వైస్ ఛాన్సలర్లే చెప్పినటువంటి వాళ్ళ యొక్క ఆవేదన అనేటువంటి విషయం స్పష్టంగా కనపడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నత విద్య ఏ రకంగా ముందరికి పోతుంది, దానిపైన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం ఏ రకంగా వ్యవహరిస్తూ ఉంది, ఈ సమావేశంలో లేవనెత్తిన ప్రతి అంశం ఒక సాక్ష్యంగా నిలుస్తూ ఉంది. ఫ్యాకల్టీ రిక్రూట్మెంటు కేసీఆర్ ప్రభుత్వంలో రిక్రూట్మెంట్ చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి 2 సంవత్సరాల్లో కూడా ఒక్క రిక్రూట్మెంట్ కూడా చేయకపోవడం ఎంతో దారుణమైనటువంటి విషయం. కేవలం కాంట్రాక్టు పార్ట్ టైం లెక్చరర్స్ తోటే యూనివర్సిటీని నడపలేమని చెప్పేసి వైస్ ఛాన్సలర్లు చెప్పినటువంటి విషయం, వైస్ ఛాన్సలర్లు చేతులెత్తేసినటువంటి వైనం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చేతగానితనానికి, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సిగ్గుచేటుకు ఇంతకంటే నిదర్శనం మరొకటి ఉండదు. ఇవాళ మీ ముందర నేను దీనికి సంబంధించినటువంటి ఒక డాటా చెప్పబోతా ఉన్నా.
మొత్తం యూనివర్సిటీలలో, రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో 2059 పోస్టులకు గాను యూనివర్సిటీలలో ఇవాళ టోటల్గా శాంక్షన్ పోస్టులు ఏవైతున్నాయో అవి మొత్తం 2816 పోస్టులు. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, శాంక్షన్డ్ పోస్టులు యూనివర్సిటీలలో ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, లేకపోతే అసోసియేట్ ప్రొఫెసర్స్ మొత్తం కలిపితే శాంక్షన్ పోస్టులు 2816. అయితే దీంట్లో ఆశ్చర్యకరం, అన్ని యూనివర్సిటీలలో స్టేట్లో తెలంగాణలో ఖాళీలు ఉన్నాయి 2059. అంటే మీరు చూడండి, 757 పోస్టులతోటి మాత్రమే ఇలా యూనివర్సిటీస్ నడుపుతూ ఉన్నారు. అంటే సుమారుగా 75% పోస్టులు ఇవాళ యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్నటువంటి దమనీయమైనటువంటి పరిస్థితి. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. దీంట్లో యూనివర్సిటీ వారికి చెప్తా నేను. ఉస్మానియా యూనివర్సిటీ టోటల్ 1267, అంటే 1267 పోస్టులకు గాను 936 ఖాళీలు ఉన్నాయి. కాకతీయ యూనివర్సిటీ 409 పోస్టులకు గాను 330 పోస్టులు ఉన్నాయి. తెలంగాణ యూనివర్సిటీ 152 పోస్టులకు గాను 91 పోస్టులు మాత్రం 91 ఖాళీలు ఉన్నాయి. మహాత్మాగాంధీ యూనివర్సిటీ 70 పోస్టులకు 35 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. శాతవాహన యూనివర్సిటీ 63 పోస్టులకు 47 పోస్టులు ఖాళీ ఉన్నాయి. పాలమూరు యూనివర్సిటీ 95 పోస్టులకు 77 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ 55 పోస్టులకు 47 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంబేద్కర్ యూనివర్సిటీకి 86 పోస్టులకు 62 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జేఎన్టీయూ 410 పోస్టులకు 258 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జేఎన్ఎఫ్యు అంటే ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి 61 పోస్టులకు 47 ఖాళీగా ఉన్నాయి. అదే రకంగా ఆర్జేయుకేటికి 148 పోస్టులకు 129 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే 2816 పోస్టులకు ఇవాళ 2059 పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఇలా మనకు కనబడతా ఉంది. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో 150 డిగ్రీ కళాశాలలు ఉంటే మొత్తం పోస్టులు 4098, అంటే శాంక్షన్డ్ పోస్టులు. కానీ 1255 మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. 2843 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే మూడింట రెండు వంతుల పైగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఖాళీ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నాయి. దీంట్లో మరొక ముఖ్యమైనటువంటి అంశం, 6 యూనివర్సిటీలకు తెలంగాణలో ఉన్నటువంటి 11లో 6 యూనివర్సిటీలకు, 11లో 6 యూనివర్సిటీలకు ప్రొఫెసర్స్ 0 పోస్టులు ఉన్నాయి. ఖాళీ అంటే 0 ప్రొఫెసర్స్ లేని యూనివర్సిటీస్ 6 ఉన్నాయి. ఇవాళ ఒక్క పోస్టు కూడా లేనటువంటి యూనివర్సిటీస్ 6 ఉన్నాయి. మీరు చూడండి, కాకతీయ యూనివర్సిటీ ప్రొఫెసర్లు 0, Telangana Mahatma Gandhi university professor 0, Satavahana university ప్రొఫెసర్లు లేరు, పాలమూరు యూనివర్సిటీకి ప్రొఫెసర్స్ 0, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి ప్రొఫెసర్ 0, బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీకి ప్రొఫెసర్స్ 0. ఇది ఈ రకంగా ఇవాళ మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి 6 యూనివర్సిటీస్కు 0 ప్రొఫెసర్స్. ఇది మన యొక్క ఉన్నత విద్య మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి నిజాయితీ, నిబద్ధత లేకపోతే నిర్లక్ష్యమా ఇవాళ తెలంగాణ ప్రజలే ఆలోచన చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. తర్వాత ఇవాళ యూనివర్సిటీస్లలో ఫ్యాకల్టీ రిక్రూట్మెంటు చెయ్యకుండా రీసెర్చ్ ఎలా సాధ్యమవుతుంది? రీసెర్చ్ లేకపోతే ప్రాజెక్టులు ఎట్లా వస్తాయి? అసలు ఉన్నత విద్యకు అసలు రాష్ట్ర ప్రభుత్వం రూపాయి ఖర్చు పెట్టకుండా కనీసం కేంద్ర ప్రభుత్వ నిధులను కూడా తీసుకోలేనటువంటి పరిస్థితికి ఇవాళ కనబడతా ఉంది. ఎందుకంటే యూనివర్సిటీస్ కనుక ర్యాంకులు రావాలంటే, అక్రిడిటేషన్ కమిటీలో రిపోర్ట్లో ర్యాంకు రావాలంటే రీసెర్చ్ ఉండాలి, ప్రొఫెసర్స్ ఉండాలి, పేపర్స్ ఉండాలి. ఏఈ లేకుండా ఇవాళ నిధులు వచ్చేటువంటి పరిస్థితి, యూజీసీ గ్రాంట్స్ కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అసలు యూనివర్సిటీస్ అంటే రేవంత్ రెడ్డి గారు విద్యను ఆయన చేతుల్లో తీసుకొని black board, chalk piece, paper, pen అనుకుంటున్నాడు. అంతే తప్ప యూనివర్సిటీలో రీసెర్చ్ ఉంటుంది, దాని ద్వారా సమాజానికి పెట్టుబడి పెడుతున్నాం అనేటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు పూర్తిగా విఫలమయ్యి రీసెర్చ్ పూర్తిగా ఆగిపోవడానికి కారణమైంది. నిన్న వైస్ ఛాన్సలర్స్ యొక్క సమావేశంలో మరొక ముఖ్యమైనటువంటి అంశాన్ని మనం ప్రస్తావించుకోవాలి. న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేయండి, చేయకపోతే మన విద్యార్థులు నష్టపోతారు, ర్యాంక్స్ రావు, అక్రిడేషన్ రిపోర్ట్లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో పాయింట్స్లో మనం వెనుకబడిపోతా ఉన్నాము అని చెప్పేసి స్పష్టంగా చెప్తే, అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రను మేల్కోక 2020 నుంచి ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేయకుండా విద్యార్థుల నోట్లో, అంటే ప్రతి ముఖ్యమైనటువంటి విషయం నిధులు రాకపోవడం ఒకటైతే, విద్యార్థులు ఇష్టం న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఎప్పుడైనా ఆగిపోవచ్చు, ఎక్కడైనా చదువుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ వెసులుబాటునంతా కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర విద్యార్థులకు నేషనల్ ర్యాంకులలో పార్టిసిపేట్ కాకుండా ఆపేటువంటి ప్రయత్నంలో భాగమే తప్ప మరొకటి కాదు. ఇన్నాళ్ళకైనా వైస్ ఛాన్సలర్స్ చెప్పినప్పుడు కన్నా మీరు వెంటనే దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మొండిగా కాంగ్రెస్ పార్టీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేయకుండా ఎందుకు తిరస్కరిస్తుందో చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. తర్వాత యూనివర్సిటీస్ యొక్క అటానమస్ విషయంలో కూడా నిన్న స్పష్టంగా వైస్ ఛాన్సలర్స్ చెప్పడం జరిగింది. చిన్న చిన్న అవసరాల కోసం లేకపోతే చిన్న చిన్న రిక్రూట్మెంట్స్ కూడా మేము సెక్రటేరియట్ చుట్టూ ఫైనాన్షియల్ అప్రూవల్ కోసం తిరగాల్సి వస్తుంది. మేము ఒక కేంద్ర రాష్ట్ర సహాయ మంత్రి హోదాలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్లం అది కూడా చేసుకోలేకపోతా ఉన్నాము. కాబట్టి ఎంత దయనీయమైన పరిస్థితి అంటే Telangana council for higher education వేడుకున్నారు, మీరు నోడల్ ఏజెన్సీగా వ్యవహరించండి అని చెప్పేసి ఒక వైస్ ఛాన్సలర్. యాక్చువల్గా వాస్తవానికి ఆలోచన చేస్తే హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కు యూనివర్సిటీస్కు సంబంధం లేదు, నియంత్రించేటువంటి అధికారమే లేదు. కేవలం వాళ్ళు చేయాల్సింది ఏంటంటే గవర్నమెంట్లో ఉన్నటువంటి టీచర్స్కు, లెక్చరర్స్కు సమకాలీన సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా, సిలబస్కు అనుగుణంగా ట్రైనింగ్ ఇచ్చి టీచర్స్కు, లెక్చరర్స్కు అప్గ్రేడ్ చేయాల్సినటువంటి బాధ్యత కౌన్సిల్ ఫర్ హైయర్ ఎడ్యుకేషన్కు ఉంటుంది. కానీ ఆ దాన్ని పక్కకు పెట్టేసి ఇవాళ యూనివర్సిటీల మీద, హైయర్ ఎడ్యుకేషన్ మీద పెత్తనం చేయించుకునేటువంటి ఒక నోడల్ ఏజెన్సీగా మారిపోయినటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉంది. ఇవాళ వాళ్ళు కూడా చేతులు ఎత్తేసి మేము ఏం చేయలేమని చెప్పేసి Telangana council for higher education వాళ్ళు చేతులేసేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది.
కాబట్టి నిన్న జరిగినటువంటి సమావేశం తెలంగాణలో ఉన్నత విద్యా వ్యవస్థ కుప్పకూలిపోయిందని చెప్పేసి వైస్ ఛాన్సలర్లే స్పష్టంగా చెప్పినారు. మరొక ముఖ్యమైనటువంటి అంశం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఒక ప్రణాళికని వాళ్ళు ఒక మేనిఫెస్టోలో వాళ్ళు ఒక భాగం పెట్టి విద్యా రంగానికి 15% నిధులు ఇస్తామని చెప్పినారు. కానీ ఇవాళ 7.76% మాత్రమే నిధులు కేటాయిస్తూ ఉన్నారు. 15% పక్కకు పెట్టండి, కనీసం 10% నిధులు ఇవ్వమని చెప్పేసి నిన్న వైస్ ఛాన్సలర్లు వేదుకోవడానికి చేస్తుంటే ఇంతకంటే అన్యాయమైనటువంటి పరిస్థితి ఇంకొకటి ఉండదు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి యూనివర్సిటీల యొక్క పరిస్థితి ఈ రకంగా ముందలికి పోతే ఇవాళ యూనివర్సిటీలలో ప్రొఫెసర్స్ లేని కారణంగా రీసెర్చ్ ఆగిపోయింది. రీసెర్చ్ ఆగిపోయిన కారణంగా యూనివర్సిటీ గ్రాంట్స్ ఆగిపోయినాయి, ఫెలోషిప్స్ లేవు, ప్రైవేటు కంపెనీలతోటి కొలాబరేషన్స్ క్లోజ్ అయిపోయినాయి, గ్లోబల్ రీసెర్చ్ ప్రాజెక్టులు అసలు రావట్నే లేదు. దాని అన్నిటికీ ఫలితంగా తెలంగాణలో యూనివర్సిటీ స్టేటస్ని మొత్తం కోల్పోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి 1000 కోట్లు అని చెప్పేసి చెక్కుతోటి ఫోటో దిగిండు. అందరు సంతోషపడ్డారు. 1000 కోట్ల పరిస్థితి, 1000 కోట్లు నువ్వు ఇచ్చినవా? ఏ దానికి ఎంత బడ్జెట్ ఇచ్చినావు? అసలు నిధులు మంజూరైనాయా? ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లు ఇచ్చే నిధులు మంజూరు చేయలేదు. మరి మిగతా యూనివర్సిటీల పరిస్థితి ఏంది? వాటికి అయ్యలేడు అమ్మలేడా? ఎందుకు ఈ రకంగా వివరిస్తున్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత అసలు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందే ఈ యూనివర్సిటీస్ నుంచి, ఉద్యమాన్ని నడిపిందే యూనివర్సిటీస్. నిధులు, నీళ్లు, నియామకాలు. ఇలా యూనివర్సిటీస్కు నిధులు లేవు, నియామకాలు లేవు, అసలు స్వయం ప్రతిపత్తి అసలే లేదు. యూనివర్సిటీస్కు నిధులు లేవు, నియామకాలు లేవు, యూనివర్సిటీస్కు స్వయం ప్రతిపత్తి లేదు. ఏంది పరిస్థితి? ఎందుకు దాపరించింది? ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
యూనివర్సిటీలలో 2 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాలక మండలిని, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేస్తామని, కానీ ఇప్పటివరకు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ని ఏర్పాటు చేయలేదు, ఆ మీటింగ్ అనేది లేదు. ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే యూనివర్సిటీ మీటింగ్స్ సచివాలయంలో జరుగుతూ ఉన్నాయి, పాలక మండలి మీటింగ్. అంటే యూనివర్సిటీస్ వాటి ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోయింది. హైదరాబాద్కు వచ్చేసి కరీంనగర్, నిజామాబాద్, పాలమూరులు సెక్రటరియట్లో మీటింగ్ పెట్టుకోవాల్సినటువంటి దుస్థితి. అంటే పాలక మండలు లేవు, ప్రొఫెసర్స్ లేరు, రీసెర్చ్ లేదు, అటానమస్ లేదు, అన్ని రకాలుగా కేంద్రీకృతమై సెక్రటరియట్ నుంచి నడుపుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఈ మధ్యకాలంలో అన్ని డిగ్రీ కాలేజీలు క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కనీసం డిగ్రీ కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితే లేదు. దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. దాని కారణంగా ప్రైవేట్ కాలేజీల వైపు విద్యార్థులు మెల్లగా జారుకొని గవర్నమెంట్ కాలేజీలు మొత్తం క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఇవాళ మనకు 2-3 విషయాలు కనపడతా ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ రూపకల్పన కోసం రాజ్యసభ సభ్యులు గౌరవ కేశవరావు గారు పాత ఇంతకుముందు కొండిరి, వారి నేతృత్వంలో కమిటీ వేసారు. కేశవరావు గారు ఆయన కమిటీ అక్టోబర్ 30 లోపు నివేదిక ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకు ఒక కండిషన్ పెట్టిండ్రు. మరి ఇది రేపు మాపు అయితే సంవత్సరం దాటిపోతుంది. మరి కేశవరావు కమిటీ రిపోర్ట్ ఏమైంది? అసలు వాళ్ళు కూర్చున్నారా? వాళ్ళు ఏమన్నా నివేదిక తయారు చేసిర్రా? లేకపోతే కేశవరావు పార్టీ మారి మీ పార్టీలో చేరినందుకు పునరావాసంగా ఆయనకు ఒక స్టేటస్ ఇవ్వాలని చెప్పేసి కమిటీలో చైర్మన్ చేసిర్రా? ఇలా తెలంగాణ ప్రజలకు అర్థమైతలేదు, లేకపోతే విద్యార్థులకు అర్థమయ్యేటువంటి పరిస్థితి కనపడతలేదు. రిపోర్ట్ ఎటు పోయిందో ఏందో, చేసిరా చేయలేదా ఎవరికి తెలియదు. తర్వాత ఇంకొక కమిటీ మన ఇదే మొదటి కమిటీ కాదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. 2014 జూలైలో మంత్రి శ్రీధర్ బాబు గారు చైర్మన్గా ఒక కమిటీ వేసిర్రు. దాంట్లో ఏంటంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో మనం ఎట్లా ఇంప్లిమెంట్ కావాలి, ఏమేమి అంశాలు దీంట్లో చేర్చుకోవచ్చు, ఏటిని ఎగ్జిట్ కావచ్చు, మీరు చెప్పండి అని చెప్పేసి వారి నేతృత్వంలో కమిటీ వేసారు. ఎప్పుడు 2024 జూలైలో. కానీ ఇప్పటి వరకు నిన్న వైస్ ఛాన్సలర్లు సాక్ష్యం, అసలు మనం చేరాలన్నా న్యూ ఎడ్యుకేషన్ పాలసీలా చేరొద్దా అని చెప్పేసి నిన్న వాళ్ళ ప్రశ్న, చేరితే మంచిగా ఉంటుందని వాళ్ళ ఆలోచన. మరి శ్రీధర్ బాబు గారి కమిటీ రిపోర్ట్ ఇప్పటి వరకు ఏం చేసింది? 24 నుంచి 24 అయిపోయింది, 25 అయిపోయింది. పేరుకే కమిటీ వేసినారు రేవంత్ రెడ్డి గారు, మీరే విద్యాశాఖ మంత్రి సమాధానం చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మరొకటి, ఇక మనకు ఒక ఆయన పెద్ద మనిషి ఉన్నాడు, ఐఏఎస్ ఆఫీసర్ ఆయన, ఐఏఎస్ ఆఫీసర్ అనుకుంటా, అంతన్నాడో ఈ అన్న ఇంతన్నాడో అని చెప్పేసి మురళన్న, అంతన్నాడో అన్న మురళన్న, ఇంతన్నాడో మురళన్న అని గత ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు నేనే విద్యా వ్యవస్థని మారుస్తా, అసలు ఈ ప్రభుత్వానికి దశ దిశ లేదని చెప్పేసి రోజు పొద్దున్న లేస్తే తిట్టుడే దండకాలు చేసిండు. ఆయనని విద్యా కమిషన్ చైర్మన్ చేసిర్రు. ఆయన చైర్మన్ కాగానే ఇప్పటి వరకు ఏం మార్పు తీసుకొచ్చినావు, ఏం సంస్కరణ తీసుకొచ్చినావో చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కోదండరాము గారి పరిస్థితి ఇక మళ్ళీ చెప్పొద్దు, విద్యను మొత్తం నేను పట్టించుకుంటా అన్నాడు, ఆయన ఏం చేసిందో తెలియదు. ఇక ఓ రేవంత్ రెడ్డి గారు వైస్ ఛాన్సలర్ మన ఉస్మానియా యూనివర్సిటీ పోయి అర్బన్ నక్సలైట్ల మెప్పు కోసం ఉపన్యాసం ఇచ్చి వచ్చిండు. ఆయనని ఇంకొక అర్బన్ నక్సలైట్ అయితే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నావు, ఆ అమ్మాయి కూడా నీ ప్రేమలో పడ్డది, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని అడిగిండు. ఆయన అర్బన్ నక్సలైట్, ఆయన ఇయ్యాల రేపు నా మాపు ఆయన కూడా లోపల పోయే పరిస్థితే ఉంటుంది. ఆయన రక్షించుకుంటేందుకు, వాళ్ళని రక్షిస్తేందుకు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ పోయిండు అంతే తప్ప మరొకటి ఏమి కాదు. కాబట్టి ఈ శ్రీధర్ బాబు కమిటీ 2020లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఏ అంశాలు ఇంప్లిమెంట్ చేయొచ్చు చేయొద్దు అనేది, చేయాలన్నా వద్దా అనేది వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కనీసం నేను ఏమంటున్నా అంటే శ్రీధర్ బాబు కమిటీ చర్చ చేసిందా?
నివేదిక పక్కకు పెట్టండి, ఒకసారి మీటింగ్ అయ్యి దాని మీద చర్చ చేసిందా సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే కమిటీల మీద కమిటీలేసి బాధ్యత నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిగా చేస్తున్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తూ ఉంది. మీటింగులు, మాటలు, మళ్ళీ మౌనం, ఇదంతా రేవంత్ రెడ్డి గారికి పరిపాటిగా మారిపోయింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. పాలిటెక్నిక్ కాలేజీలు అప్గ్రేడ్ చేస్తామన్నారు, ఏఐని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇస్తామన్నారు. ఇవన్నీ వినడానికి మంచి మంచి మాటలు మాట్లాడుతున్నారు. ఒక్క దానిపైన కూడా కార్యాచరణ లేదు, అమలు లేదు. కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, వైస్ ఛాన్సలర్ల మీటింగ్లో వచ్చినటువంటి ఆవేదనని వెంటనే ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు లేవనెత్తిన అంశాలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో చేరాలి, చేరకపోతే ఎందుకు చేరతలేవో చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. యూనివర్సిటీలకు వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద ఖాళీగా ఉన్నటువంటి లెక్చరర్, ప్రొఫెసర్ పోస్టులన్నింటినీ నింపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. బడ్జెట్ సంబంధించినటువంటి విషయంలో యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు కోరినట్టు తక్షణమే 10% నిధులు విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తర్వాత యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని నెలకొల్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాజకీయ జోక్యాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పాలక మండళ్లను తక్షణమే వెయ్యాలి. ఆ పాలక మండళ్ళు రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారొద్దు. విద్యావంతులతోటి, ఎక్స్పర్ట్స్ తోటి వాటిని ఫిలప్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మేల్కొని విద్యారంగం పైన స్పష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కేసీఆర్ చేసినటువంటి తప్పులనే 2 సంవత్సరాలు చేసిర్రు, ఇంకా ఉన్నది మీకు 3 సంవత్సరాలే. మీరు అదే రకంగా కేసీఆర్ తప్పులనే మీరు కూడా పునరావృతం చేస్తే తీవ్రమైనటువంటి విద్యార్థి యువత వ్యతిరేకతని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
విద్యా వ్యవస్థ పైన నిర్లక్ష్యం చేస్తే ఆ ప్రభావం ఎవరి మీదనో పడదు, రాష్ట్ర భవిష్యత్తు పైన పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం బాధ్యతగా మెలగాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.